ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. దసరా నాటికి ఉద్యోగులకు వెసులుబాట్లు, సానుకూల దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కానీ రానున్న దసరా పండుగ నాటికి ఉద్యోగులను సంతృప్తిపరిచేందుకు ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. ఇందుకు ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక భారాలపై ఆరా తీసినట్లు తెలిసింది. ఆర్థికేతర డిమాండ్లపై కూడా త్వరలోనే సానుకూల నిర్ణయం వెలువడినట్లు సమాచారం. అయితే ముఖ్యంగా ఇప్పటికే ఉద్యోగ సంఘాలు రగిలిపోతూ ఉన్నాయి. ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు అట్లే ఉన్నాయి. ప్రతీ నెల ఏడు వందల కోట్లు విడుదల చేస్తామన్న ముచ్చట ఉత్త ముచ్చట అయిపోయింది. DA లేవు, PRC లేదు, ఈహెచ్ఎస్ లేదు. అట్లీస్ట్ నాన్ ఫినాన్షియల్ ఆర్థికేతర సమస్యలపై కూడా ప్రభుత్వం ఫోకస్ చేయడం లేదు. కాబట్టి ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు రగిలిపోతా ఉన్నారనే విషయం ప్రభుత్వం అయితే తెలిసి, మరి ఈ దసరా నాటికి అట్లీస్ట్, సరే దసరా పక్క పెట్టేసేయండి, అట్లీస్ట్ మనకి ఇప్పుడు ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి మరి ఈ ఎలక్షన్స్ లోపైనా ఏ నిర్ణయం తీసుకుంది? ఎందుకంటే దాదాపుగా ఒక పన్నెండు లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. మొత్తం అన్ని రకాల ఉద్యోగులు కలుపుకుంటే అవుట్ సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ కానీ, సో రకరకాల డిపార్ట్మెంట్స్లలో దాదాపుగా పన్నెండు లక్షల మంది ఉద్యోగులు. అందులో రెగ్యులర్ ఉద్యోగులు వచ్చేసి మూడు లక్షల వరకు ఉన్నారు. మిగతా మంది ఎం పెన్షనర్స్ ఉన్నారు. అలా చాలామంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. సో దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై లక్షల ఓట్లు వాళ్ళే ఉంటాయి. మరి కాబట్టి ఉద్యోగులకు ఏదో విధంగా లబ్ధి చేకూరేందుకు DAలు ఇవ్వడమా, లేకపోతే పీఆర్సీపై ఏదో ఒక ప్రకటన చేయడమా, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్పై నిర్ణయం తీసుకోవడం, మరి ఏదో ఒకటి చేసి వెంటనే దానిపై పరిష్కారం దిశగా వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. లేదా వారు ఉద్యమాలకు కూడా పిలుపునిస్తూ ఉన్నారు. ఈ ఆగస్టు పదకొండవ తారీఖున పెన్షనర్స్ మరి వారు హైదరాబాద్లో మహాధర్నాకు కూడా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి వెంటనే ప్రభుత్వంపై దీని దీనిపై నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.